Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాలనేసి. ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామనేసి. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి ఇంకా కొత్త పింఛైతే ఇవ్వలేదు, పింఛైతే పెంచి ఇవ్వలేదు అనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. అంటే పింఛైతే పెంచి చేయూత పథకం కింద పింఛైతే ఇవ్వబోతున్నారు కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు కొత్త పింఛను, ఎవరికి ఇస్తారు దానిపై ఈ వీడియో క్లాస్ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి గత ప్రభుత్వం ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేసింది. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా చేశారు. ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచారు. మనకైతే డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఈ రోజు నుంచి పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఈ రోజు నుంచి అధికారులు ఇంటింటికి వచ్చి మనకైతే పింఛన్ అయితే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే ఇంటింటికి వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట డబ్బులు, పింఛన్ డబ్బులు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తానికి అయితే ఈ రోజు నుంచి చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. చాలా మందికి ఈ విషయం తెలియదు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తున్నారు అనేసి డిసెంబర్ నెలకు సంబంధించింది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching.